హాయ్ గైస్, నేను మీ Kalyani Raj. Welcome back to Bujjamma life style 1119. అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరు ఎలా ఉన్నారు? కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేసేయండి. ఈ వీడియో శ్రీరామ నవమి రోజు మార్నింగ్ నుంచి స్టార్ట్ అవుతుంది. అయితే మార్నింగ్ నుంచి ఏం చేశాను ఏంటనేది ఈ వీడియోలో అయితే షూట్ చేశాను. నెక్స్ట్ మేము ఒక టెంపుల్కి అయితే వెళ్ళాము. ఆ టెంపుల్ చాలా పురాతనమైనది. ఆ టెంపుల్ దగ్గర కొన్ని అంటే అప్పటి విషయాలు అయితే ఉన్నాయి, అవి మీతో షేర్ చేసుకుంటున్నాను. అవేంటో చూసేసేయండి. ముందుగా అయితే మార్నింగ్ లేచి లేవగానే ఇంటి గుమ్మాలు అయితే క్లీన్ చేసి పెట్టుకొని చక్కగా పసుపు రాసేసి ముగ్గులు అవి పెట్టుకున్నాను. దీని తర్వాత నేను ఫ్రెష్ అప్ అయిపోయి దీపారాధన అవి చేసుకున్నాను అనమాట. దీపారాధన అయిపోయిన తర్వాత ఇంకా మధ్యాహ్నం అలా అనమాట పులిహోర అవన్నీ చేస్తానండి. కాకపోతే వీడియో అనేది తీయలేదు. ఇంకా ఈవినింగ్ అలా అయితే టెంపుల్కి అయితే బయలుదేరాం. ఇది ఏ టెంపుల్ ఏంటనేది చెప్తాను. చూసారు కదా, మొత్తం మనం ఈ టెంపుల్కి వచ్చే దారంతా కూడా కొండలు ఉంటాయండి. చాలా బాగున్నాయి అవి ఫోటోషూట్కి కానీ అన్నిటికి కూడా. అయితే ఇది ఏ టెంపుల్ అంటే రామతీర్థం టెంపుల్ అనమాట. రామతీర్థంలో రాముల వారి టెంపుల్. ఇక్కడ ఫస్ట్ పుట్టిన దేవుడు అంట. ఇది రాముల వాళ్ళ విగ్రహాలు. ఇక్కడైతే ఫస్ట్ దీపారాధన చేసుకోవాలి. నెక్స్ట్ ఒక కొబ్బరికాయ కొట్టుకోవాలి. దీని తర్వాత పాదాలు ఉంటాయి, రాముల వారి పాదాలు దీని పక్కనే ఉంటాయండి. అక్కడైతే వీడియో తీయలేదు, ఏమనుకోకండి. ఇక్కడ ఫస్ట్ మనం దీపారాధన చేసుకొని కొబ్బరికాయ కొట్టుకున్న తర్వాతే చూసారు కదా సీత రాములు. ఇక్కడ ఫస్ట్ మనం దీపారాధన చేసుకొని కొబ్బరికాయ కొట్టుకున్న తర్వాతే లోపలికైతే వెళ్ళాలి. అయితే నేనైతే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడ దీపారాధన చేసేసి ఇంకో కొబ్బరికాయ కూడా అయితే ఇంకా దండం పెట్టేసుకున్నానండి. దండం పెట్టుకొని కొబ్బరికాయ కూడా కొట్టేసాను. ఇంకా కొట్టుకున్న తర్వాత లైన్ అండి, ఇది గుడి చుట్టూరా వెళ్ళి తండ్రి దగ్గరికి వెళ్ళినట్లుగా ఉంటుంది. అలా పెట్టారన్నమాట క్యూ లైన్లో. ఇలా లైన్లో అయితే వెళ్తున్నాం. లైన్లో వెళ్ళేటప్పుడు చిన్న వీడియో క్లిప్ తీశాను. ఇంకా దర్శనం కూడా అయిపోయింది. లోపల ఫొటోస్ కానీ వీడియోస్ కానీ తీయనివ్వట్లేదండి. లోపలికి అంటే గుడి ఆవరణలోకి వెళ్ళిన తర్వాత అలా చిన్న వీడియో క్లిప్స్ అయితే తీశాను. ఆ టెంపుల్స్ అవి ఉంటాయి కదా అవి. ఇంకా ఇక్కడేమో తాబేళ్ళు అయితే ఉన్నాయండి, చాలా తాబేళ్ళు. అవి అలా టచ్ చేస్తున్నాను అనమాట. అరటిపళ్ళు తింటాయేమో అనేసి అయితే అరటిపళ్ళు అయితే పెట్టాం. ఇంకా ఈవినింగ్ వెళ్ళాం కదా, అప్పటికే చాలామంది పెట్టున్నారేమో, అస్సలు తినట్లేదండి. ఇక్కడ చూపిస్తున్నాను కదా గుడి ఫస్ట్ కొంచెం వెడల్పుగా ఉండి అది అసలైన సీతారాముల వారి మెయిన్ టెంపుల్ అనమాట. గోపురం లాగా కనిపిస్తుంది కదా అదనమాట. ఇంకా ఇక్కడ కూడా దీపం పెట్టేసి ఇంకా అగరబత్తులు అవి వెలిగించేసి అయితే ఇంకా నమస్కారం అయితే పెట్టుకుంటున్నాను. ఇంకా నేను ఒక 3 years back ఒక వీడియో పెట్టానండి. అందులో కూడా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశాను. దీనికన్నా క్లియర్గా వీడియోస్ అనేవి తీశాను. కాకపోతే ఇక్కడున్న వీడియోస్ అనేవి అక్కడ ఉండవు, అక్కడున్న వీడియోస్లో కొన్ని ఇక్కడ ఉండవు అనమాట. అలా ఉంటుంది ఈ వీడియోస్. అందుకని ఈ వీడియో మళ్ళీ పోస్ట్ చేస్తున్నాను అనమాట. ఈ రామతీర్థంలో ఈ టెంపుల్ చాలా రాముల వారి టెంపుల్ చాలా ఫేమస్, చాలా బాగుంటుంది. నెక్స్ట్ కొండపైన కోదండ రామయ్య అనేసి టెంపుల్ ఉందన్నమాట. కోదండ రామయ్య వాళ్ళ టెంపుల్. ఆ టెంపుల్ కూడా చాలా బాగుంటుంది. దానికి వే ఎలా ఉంటుందండి చూసారు కదా, కింద నుంచి స్టెప్స్, పైన టెంపుల్ ఉంటుంది మనకి. టెంపుల్ కూడా అసలు వీడియోలో కనిపించట్లేదు అంత, ఇంకా పైకి ఎక్కాలి. ఈ మెట్లు 300 270 అలా అండి, అన్నీ ఉంటాయంట మెట్లు. ఈ మెట్లన్నీ కూడా ఎక్కేటప్పుడే నేను లైవ్ వీడియో అనేది మీకు చేశాను. ఆ లైవ్ వీడియో కనెక్టింగ్ వీడియో అనుకోలేని లైవ్ వీడియో చేసి పెట్టాను కదండి నేను స్టెప్స్ ఎక్కుతున్నట్లుగా, ఆ వీడియోనే ఇది. అయితే ఇక్కడ స్టెప్స్ ఫస్ట్ ఇంకా స్టార్టింగ్ స్టెప్స్ అండి ఇవి. ఈ కొండ మనకి ఇలా వాల్లా కనిపిస్తుంది కదా, ఇక్కడి నుంచి అక్కడ వరకు ఒక ఎత్తు, అంటే ఒక అంతవరకు ఎక్కాలి. మళ్ళీ ఇక్కడి నుంచి పైన కొండలా కనిపిస్తుంది కదా, ఎంత డిస్టెన్స్, మళ్ళీ అక్కడి నుంచి కూడా అక్కడికి అంత డిస్టెన్స్ ఉంటుందన్నమాట. ఈ కొండపైకి ఎక్కడానికి సగం వరకు స్టెప్స్ ఉంటాయి, సగం వరకు మామూలుగా కొండే. కొండకి ఇలా ఆ స్టీల్లో ఆ ఐరన్ రాడ్స్ లాగా పెట్టేశారు. అవి మనకి సపోర్ట్కి అనమాట. అవి సపోర్ట్ చేసుకుంటూ మనం పైకి ఎక్కొచ్చు. చాలా బాగుందండి. కాకపోతే మేము కొంచెం ఎర్లీగా వెళ్ళుంటే ఇంకా అన్నీ క్లియర్గా చూపిద్దును ప్రతి ఒక్కటి కూడా. మేము వెళ్ళేసరికి ఇక్కడ మేము స్టార్ట్ అవ్వడం, కిందన స్టార్ట్ అవ్వడం 5:30కి అలా స్టార్ట్ అయితే పైకి వెళ్ళేసరికి 6 అయిందండి. మాకు కరెక్ట్గా హాఫ్ అన్ అవర్ పట్టింది కింద నుంచి పైకి ఎక్కడానికి. అసలు చూసారు కదా, పైనుంచి కూడా మీకు వీడియో తీస్తున్నాను. మొత్తం అండి సూపర్ ఉంది. సీనరీ అంటారు కదా, ఇదంతా సూపర్ ఉంది. అదంతా కూడా కిందని ఆ పైనుంచి చూస్తే కిందకి వీడియో తీస్తే చాలా బాగుంది. ఇక్కడ మా బన్నీ బాబు ఉన్నాడు కదా, బన్నీ బాబుకి అయితే వీడియో తీయమని చెప్పాను. ఒకసారి వీడియో తీయనాన్న చాలా బాగుంది వెదరు అని అంటే వీడియో తీసాడండి. చూసారు కదా, చాలా బాగుంది. నాకైతే అలా ఉండిపోవాలనిపించింది. కాకపోతే స్టెప్స్ ఎక్కడం కొంచెం కష్టం అనిపించింది. ఎందుకంటే మా హస్బెండ్కి అప్పుడు యాక్సిడెంట్ అయింది, వీడియోస్లో చెప్పాను. తను కొంచెం కష్టంగా అనిపించింది. నాకు భక్తి వల్ల ఏంటో నేనైతే ఎక్కేసానండి, పర్లేదు, కష్టం అనిపించినా పర్లేదు అన్నట్లు అలా ఎక్కేసాను అనమాట. చూసారు కదా టెంపుల్, ఆ టెంపుల్ కోసమే స్టెప్స్ అన్నీ కూడా ఎక్కి ఆ రోజు లైవ్ వీడియో చేశాను. ఈ టెంపుల్ కోసమే పైకి అయితే వచ్చాం. ఇది అప్పుడు పాతకాల అంటే పూర్వం నుంచి ఉందంట టెంపుల్. దాన్ని ఇప్పుడు కొంచెం ఇంప్రూవ్ చేసి మళ్ళీ పెద్ద టెంపుల్ లాగా కట్టారనమాట. ఇంకా మేమైతే పైకైతే వచ్చేసాము. అంటే గుడి దగ్గరలోకి అయితే వచ్చేసాం. పైన గుడి అని చూపించాను కదా, ఆ గుడి దగ్గరలోకి అయితే వచ్చేసాం. వచ్చేసిన తర్వాత పైనుంచి మీకు టెంపుల్ చూపిద్దామని వీడియోని అయితే తీసానండి. కింద టెంపుల్ మనం చూసాం కదా ఆ రాముల వారిది, ఆ టెంపుల్ పైనుంచి అయితే తీస్తున్నాను. ఇది పై గుడి అనమాట. ఇంకా గుడి తలుపులు అప్పటికే మూసేస్తారు, 6 కలా మూసేస్తారంట, 6:30 కలా. అంటే శ్రీరామనవమి అయినా చీకటి పడే కొలది ఆ కొండపైన ఎవరు ఉండరంట. అందుకని పంతులు గారు గుడి మూసేస్తాము అనగానే పైన స్వామి అమ్మవార్లు ఇలా ఉంటారనమాట. పైన అయితే వీడియో తీసానండి. గుడి వాతావరణం మొత్తం ఇలా ఉంటుంది కొండపైన. చాలా బాగుందండి, చాలా ప్రశాంతంగా ఉంది. ఒకవేళ వీలైతే వెళ్ళండి, కానీ ఎక్కువ మంది జనసంచారం ఉండేటప్పుడు వెళ్ళండి. ఇలా శ్రీరామనవమి లేకపోతే కార్తీక మాసం టైంలో వెళ్ళండి. నార్మల్ టైంలో అంతగా ఎవరు ఉండరంట. పంతులు గారు ఒక్కరే వెళ్తారు అని చెప్పారనమాట. నెక్స్ట్ అయితే ఇది ఈ ఈ కొండపైన ప్రత్యేకతలు చూపిస్తానని కదా, ఇదేనండి అసలు ప్రత్యేకత. సీతమ్మ వారు అప్పుడు ఈ పాతాళగంగా ఈ చెరువులోనే స్నానం అవి చేసేవాళ్ళంట. నెక్స్ట్ ఇది భీముని గృహ. అప్పుడు పాండవులు వనవాసం చేసేవాళ్ళు కదా, వనవాసం చేసేటప్పుడు ఈ గృహలోనే భీముడు దాక్కున్నారు అంటారు. ఇక్కడ అబ్బాయిలు వెళ్తున్నారు కదా, ఇదంతా గృహ అండి. ఆ పైకి వెళ్ళి వీడియో తీస్తానంటే మా హస్బెండ్ వద్దు అనేసారు. ఇంకా యారో మార్కులా ఉన్నాయి కదా, లోపల దిగుతున్నారు చూసారు కదా, అలా లోపలికి వెళ్ళిన తర్వాత మనం అస్సలు నిల్చోడానికి ఉండదంట. ఇలా బాకురుకుంటూ, అంటే చిన్నప్పుడు పిల్లలు బంగురుతుంటారు కదా, అలా బంగురుతున్నట్లే వెళ్ళాలంట లోపలికి. ఇక్కడ వరకు స్టాండింగ్లో వెళ్ళొచ్చు. అది భీముని గృహ, సీతమ్మ వారు స్నానం చేసిన పాతాళగంగ. ఇంకోటి ఏంటంటే సీతమ్మ వారు చీర ఆరబెట్టింది ఉంది. కాకపోతే వెదర్ చూసారు కదండి, చాలా డల్ అయిపోయింది. అంటే అప్పటికే చీకటి పడిపోతుంది అనమాట మేము వెళ్ళే టైంకే. ఇంకా అక్కడి నుంచి చాలా దూరం వెళ్ళాలి, సీతమ్మ వారు చీర ఆరబెట్టింది మీరు చూడాలంటే అన్నారు. అందుకని మేము చూడలేదండి. నెక్స్ట్ టైం ఒకవేళ వెళ్తే కనుక మీకు చూపిస్తాను. అయితే ఒకవేళ మీరు రామ్ తీర్థం వెళ్తే కనుక తప్పనిసరిగా ఈ లొకేషన్ అనేది మర్చిపోకుండా చూడండి. స్టెప్స్ ఎక్కడం కొంచెం కష్టమే ఈ కొండ ఎక్కడం, కాకపోతే పురాతన కాలమైనటివి కనుక చూడండి. మనం రియల్గా దేవుడు ఉన్నాడు అంటే, దేవుడు కనిపిస్తాడంటే మనకి ఎలానో కనిపించడు కనుక ఇలా ఈ విషయాల ద్వారా అయినా ఇప్పుడు పాతాళ గంగా అనేసి అంటే అది చూసారు కదా, చిన్న చెరువులానే ఉందండి చూడటానికి. కానీ దాని ప్రత్యేకత ఏంటంటే ఒక రాయి వేసినా కిందకి వెళ్ళిపోతుందంట. చిన్న వాటర్లానే, అదే చిన్న చెరువులానే ఉంది కానీ చూడడానికి అది ఏ రాయి వేసినా ఏటి వేసినా కింద కోనేరు ఉందంట, అంత లోపలికి వెళ్ళిపోతుందంట. అది దాని ప్రత్యేకత. అందుకని ఇటువంటి ప్రత్యేకతలు ఉన్నవి చూడడానికి కొంచెం ఇంట్రెస్ట్ నాకు. అలా ఇంట్రెస్ట్ కొద్ది అయితే వెళ్ళాను. ఇంక ఇక్కడ అంతమంది కూడా ఇల్లు కడుతున్నారండి. అలా ఇల్లు కడుతున్నాను. అప్పటికే చీకటి పడిపోయింది చూసారు కదా. చీకటి పడ్డాక ఇలా ఉంది ఆ ఏరియా అంతా కూడా. అయితే వీడియో అయితే ఇంతటితో ఎండ్ చేసేస్తున్నాను. ఈ వీడియో మీ అందరికి నచ్చిందని, యూజ్ అయిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Bye bye, keep watching. మరో కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం.